ఈ మధ్యకాలంలో ఏ సీజన్లో జరగలేమో టాప్లో ఉండే కళ్యాణ్ని తనుజ గారిని రిపీటెడ్గా లీస్ట్ త్రీ ఫోర్లో సేవ్ చేస్తున్నారు. మరీ టూ మచ్ అది రిపీటెడ్గా. వాళ్ళ గారు కళ్యాణ్ నామినేషన్ లేరు, వీళ్ళిద్దరికి ఒక ఫైవ్ సిక్స్ పర్సెంట్ డిఫరెన్స్ వచ్చేసింది. Because last week captain అవడం, లాస్ట్ వీక్ నామినేషన్లో వర్కౌట్ అవుతుంది, ఇవన్నీ వర్కౌట్ అయ్యి కళ్యాణ్ టాప్లోకి వచ్చేసాడు. అది ఎవరు అడిగినా కూడా చెప్తారు. బట్ ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే కళ్యాణ్ నామినేషన్లో లేకపోవడం ఎలాగైనా ఎఫెక్ట్ కొడుతుంది. ఈ వన్ వీక్ మొత్తం తనూజ గారు వారు వన్ సైడ్ అయిపోయి తనూజ గారు మళ్ళీ ట్రాక్లోకి, విన్నింగ్ ట్రాక్లోకి వచ్చేసారు, వస్తారు. ఎందుకంటే కళ్యాణ్ లేడు, ఆటోమేటిక్గా కళ్యాణ్కి తనూజాకి కూడా మ్యూచువల్ ఆడియన్స్ ఉన్నారు. మనం అవునన్నా కాదన్నా వాళ్ళిద్దరిది జోడీ, వాళ్ళిద్దరు ఉన్న విధానం, వాళ్ళిద్దరు ఫ్రెండ్షిప్ నచ్చిన వాళ్ళు బొచ్చెడు మంది ఉన్నారు. ఇది వీళ్ళకి కనెక్ట్ అయ్యి మళ్ళీ ఈ వారం మళ్ళీ ఆ కళ్యాణ్కి ఎంత ఓటింగ్ ఉందో అంత ఓటింగ్ పడద్ది. దీంట్లో ఎలా ఉంటుందంటే ఇది మనకి ఎక్కడ అర్థమవుతుంది తెలుసా, ట్రాక్లోకి వచ్చిందని. ఈ వారం అంతా తనూజ గారికి ఓట్లు పడతా ఉంటాయి కదా, నెక్స్ట్ వీక్ మళ్ళీ కళ్యాణ్ తనూజ వచ్చినప్పుడు ఆ ఓటింగ్ గ్రాఫ్ చూస్తే మీకు అర్థమైపోద్ది, ఆల్మోస్ట్ ఈక్వల్కి వచ్చేస్తారు, ఆల్మోస్ట్ ఈక్వల్కి వచ్చేస్తారు ఖచ్చితంగా. అదే ఒకటే మిస్టేక్, ఒకటే ఏమవుతుందంటే ఈ వారం టాస్కులు జరిగి ఆ టాస్కుల్లో కళ్యాణ్కి ఫుటేజ్ వచ్చి కళ్యాణ్ బాగా ఆడితే అది లైన్ అవుతూ ఉంటుంది. స్టిల్ ఓటింగ్ వేరు, నీకు టాస్క్లు ఆడుతున్నా నెక్స్ట్ వీక్ కళ్యాణ్ వస్తుంది, నెక్స్ట్ వీక్ వేద్దాం అనేది వేరు. బట్ ఈ వారం నామినేషన్లో లేనప్పుడు కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా తనూజ గారికి వేస్తూ ఉంటారు కొంతమంది. ఇలా కొంత ప్లస్ అవుద్ది. తనూజ గారు నామినేషన్లో ఉండడం, కళ్యాణ్ నామినేషన్లో లేకపోవడం తనూజ గారు ప్లస్, తనూజ గారు ట్రాక్లోకి రావడం బిగ్ బాస్ కూడా plus, and Bigg Boss team కూడా అనుకుంటుంటారు సరేలే వన్ సైడ్ అవ్వకుండా బేరీ అటు ఇటు అవుతా అటు ఇటు అవుతా ఒక వారం వీళ్ళు ఒక వారం వాళ్ళు ఉంటున్నారు. మళ్ళీ ఒక టైంకి ఒకసారి పద్నాలుగు వారం ఉంటారా, పద్నాలుగు వారం టైట్ కనపడుతుంది, థర్టీన్త్ వీక్ లేడు, పద్నాలుగు వారం ఫుల్ టైట్ వేస్తారు, పదిహేను వారం అందరికీ చుక్కలు కనపడుతుంది, ఎవరు గెలుస్తారా తనూజన కళ్యాణ్ తనూజన కళ్యాణ్ అనే సీన్ క్రియేట్ అవుద్ది. వారు వన్ సైడ్ అయితే ఈ సీజన్లో అయ్యేటట్లేదు. లాస్ట్ డే వరకు పుకార్లు నమ్మాల్సిందే, తనూజ గెలిచిన కొంతమంది, కళ్యాణ్ గెలిచిన కొంతమంది అంటానే ఉంటారు. మార్చుకోండి, మార్క్ my words, అదే జరగబోతుంది, అది పరిస్థితి. అది కాక టికెట్ టు ఫినాలేలో టాస్క్లు వస్తాయి, కళ్యాణ్ గెలుస్తాడు, కళ్యాణ్కి ఏమైనా ప్లస్ అవుద్ది అని అనుకుంటాం మనం, ఎందుకంటే ఫిజికల్ టాస్క్లు వస్తేనే. బట్ ఓన్లీ ఫిజికల్ టాస్క్లే బెటర్. అక్కడ ముగ్గురు అమ్మాయిలు ఉన్నారు, ఫిజికల్ బ్రెయిన్ మెంటల్ అన్ని రకాలు మిక్స్ చేసి పెడతారు. వాటిలో అందరూ గెలిచేటట్టు ఉంటాయి, ఈక్వల్గా ఎఫర్ట్స్ పెడితే ఎవడైనా గెలవచ్చు అనేటట్టు ఉంటాయి ఆ టాస్క్లు. దట్టు ఒక టాస్క్తో ఎలిమినేట్ అయ్యే టాస్క్లు ఉండవు, ఆల్మోస్ట్ అందరూ అన్ని టాస్క్లు ఆడతారు, పాయింట్స్ ఇస్తారు, ఆ పాయింట్స్ ప్రకారం ఉంటాయి. సడన్గా మారిపోద్ది. ఫిజికల్ టాస్క్లో కళ్యాణ్ రావచ్చు, మెంటల్ టాస్క్లో తనుజకి రావచ్చు, చాలా మారిపోతూ ఉంటుంది. చూడండి ఈ వారం చాలా కీలకం. ఎవరు ఈ మధ్యకాలంలో ఏ సీజన్లో జరగలేమో టాప్లో ఉండే కళ్యాణ్ని తనుజ గారిని రిపీటెడ్గా లీస్ట్ త్రీ ఫోర్లో సేవ్ చేస్తున్నారు. మరీ టూ మచ్ అది రిపీటెడ్గా. వాళ్ళకి అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటో అర్థం కావట్లా. మేబీ ఏమై ఉంటుందంటే మేబీ ఈ సీజన్లో ఓవర్ హింట్లు వచ్చాయి. ఎంత ఓవర్ హింట్లు అంటే క్లియర్గా విన్నర్ తనుజ తనుజ అన్నట్టుగా వచ్చి ఒక టైంకి మనమే హ్యూమర్గా జోకులు వేసుకున్నది ఏముంది ఏంటి, విన్నర్ని అనౌన్స్ చేయకుండా సెకండ్ థర్డ్ పొజిషన్ మాత్రం హైప్లో పెట్టి విన్నర్ మాత్రం చేయెత్తేసి సెకండ్ థర్డ్ పొజిషన్ కొంచెం సస్పెన్స్ క్రియేట్ చేస్తే వర్కౌట్ అవుతుంది సీజన్ అనుకున్నాం. అంత హింట్లు వచ్చాయి. అండ్ కళ్యాణ్కి కూడా ఈ మధ్య కాలంలో త్రూ చూసే వాళ్ళని బట్టి మాట్లాడే వాళ్ళని బట్టి అందరూ వచ్చి పొగిడేదాన్ని బట్టి తనకు కూడా అర్థమైపోయింది. ఇన్ని హింట్లు వచ్చిన తర్వాత వీళ్ళిద్దరికి కూడా డౌట్ పడాలనే ఉద్దేశంతోనే, అంటే కొంచెం ఏదో ఏమో తేడా కొట్టింది, ఇంకా మనం ఆడాలి ఇంకా మనం ఆడాలి అని ఆ భయం పుట్టాలి అన్నట్టుగానే వాంటెడ్గా కళ్యాణ్ కూడా మన లాస్ట్ త్రీలో, తనుజ గారిని కూడా లాస్ట్ త్రీ లాస్ట్ ఫోర్లో ఈరోజు సేవ్ చేసిందని అనిపిస్తుంది. ఇది అయిపోయిన తర్వాత పవన్ thank you audience, ఇంకా బాగా ఆడతా, ఇంకా బాగా మాట్లాడతా, ఆడేది బాగా. ఇప్పుడు.